మాకు ఏదో ఒక పాలసీ వచ్చింది అది మా మేము రుద్దాలంటే మేము చేయం లోకల్ కండిషన్స్ ఏంటి అవసరాలు ఏంటి సంఘాలతో మాట్లాడాలి ప్రజాప్రతినిధులతో మాట్లాడాలి మేము అందరం మనం మీటింగ్ పెట్టుకున్నాం మూడు నాలుగు గంటల సేపు ప్రజాప్రతినిధులు అందరూ కూర్చొని మాడుకున్నాం అదే చెప్తున్నా మీరు మీరు అందిన నోనో గౌరవ సభ్యులు సభ్యుడు మీరు అడిగింది సాఫరనైజేషన్ అన్న పదం మీరు వాడారు అది నేను ఒక్కోట్లేదు కావాలంటే సార్ డిక్షనరీ ఒకసారి తెప్పించండి నేను డిక్షనరీ చదివి చెప్తాను మీరు ఇచ్చిన డిక్షనరీలో అర్థం ఏముందో మేము ఇచ్చిన డిక్షనరీలో అర్థం ఏముందో లెట్ అస్ డిబేట్ ఇన్ దిస్ హౌస్ ఇట్ ఇస్ వెరీ ఇంపార్టెంట్ టు డిబేట్ ఇన్ దిస్ హౌస్ సార్ మీరు ఇచ్చిన పుస్తకాల గురించి చెప్తున్నాను సార్ తీయండి సార్ మీరు ఎందుకే బయటకు వెళ్ళారు ఆ రోజు తీయండి పుస్తకాలు అధ్యక్ష ఒక నిమిషం అధ్యక్ష ఏంటి అధ్యక్ష ఇది ఒక నిమిషం అధ్యక్ష క్వశ్చన్ ఏంటి అధ్యక్ష వాట్ ఇస్ ద క్వశ్చన్ రేషనలైజేషన్ ఆఫ్ స్కూల్స్ లేదండి అని చెప్పా రెండో ప్రశ్నకి సమాధానం లేదని చెప్పా మూడో ప్రశ్న సమాధానం ఈ ప్రశ్న ఉత్పన్నం కాదన్న అధ్యక్ష ఆయన ఇప్పుడు కరికులం గురించి మాట్లాడుతున్నారు కరికులం గురించి కరికులం అని ఎట్లా అంటారు అధ్యక్షులు ఆధారాలు ఎక్కడ ఉన్నాయి అధ్యక్ష అండ్ టూ ఈ సిగ్నెటరీ ఆఫ్ దిస్ ఆయన అంటారు మంది లేదా సార్ మాట్లాడటం గురించి కాదు మా ఆయన అనేది మీరు సార్ ఆయన మాట్లాడేది మీరు మాట్లాడటం గురించి కాదు మీరు పర్మిషన్ తీసుకుని మాట్లాడారు ఇందులో అడిగినటువంటి ప్రశ్నకి అధ్యక్ష ఉప ప్రశ్నకి సంబంధం లేదనేది ఆయన కంటెంట్ అది కాదు అధ్యక్ష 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 నేను కోరేది ఏంటంటే సబ్జెక్ట్ వరకు సబ్జెక్ట్ వరకు కన్ఫైన్ అయితే నో ప్రాబ్లం లేని పోని ఆరోపణలు చేస్తే అదే ప్రాబ్లం సార్ సాఫర్నైజేషన్ పదమైన వాడారు ఎక్కడ చేసామో నిరూపించమని చెప్పండి నేను కూర్చుంటాను అది నో ప్రాబ్లం సార్ చెప్పండి సార్ కూర్చోండి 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 చెప్పండి అరే మీరు డిస్కషన్ పెడితే పారిపోయారు భయ్యా ఎందుకు పారిపోయారు చేసి మీరు మాట్లాడతారు

కూర్చోండి అధ్యక్షుట్ సూటిగా ప్రశ్నిస్తున్నా ఇప్పుడు గౌరవ సభ్యులు సాఫర్నైజేషన్ అన్న పదం వాడారు సభ్యులు విద్యా వ్యవస్థ ని కరికులంలో సాఫర్నైజేషన్ అన్న పదం వాడారు స్టేట్మెంట్ ఐఎమ్ ప్రొటెస్టింగ్ ఆన్ దిస్ అధ్యక్ష మీరు ప్రింట్ చేసిన డిక్షనరీ దేవుడు గాడ్ ద వన్ గ్రేట్ స్పిరిట్ దట్ క్రిస్టియన్స్ జూస్ అండ్ ముస్లిమ్స్ బిలీవ్ మేడ్ ద వరల్డ్ సార్ మీరు ఇచ్చిన డిక్షనరీ సార్ మీరు ఇచ్చిన డిక్షనరీ నేను చదువుతున్నాను సార్ అరే ఆయన లేదు లేవనెత్తారు నేను లేవనెత్తలే ఐ వాట్ రైట్ టు ఆన్సర్ మీరు ఇచ్చిన డిక్షనరీలో దేవుడు అర్థం మీరు ఏం పెట్టారు నేను చెప్తున్నా ఏంటండి

రామ్ గోపాల్ రెడ్డి గారు మీరు ఎందుకు ఉంటారు కూర్చోండి మీ సీట్లో మీ సీట్లో కూర్చోండి కూర్చోండి మీ సీట్లో చర్చ పెట్టారు మాధవ్ గారు మాధవ్ గారు యు ఆర్ నాట్ టు టాక్ చేరు టైం ఇవ్వలేదు మీకు మీరు ఆ రోజు పారిపోయారు బయటికి పారిపోయారు ఆ తలుపు నుంచి పారిపోయారు గుర్తుపెట్టుకో చర్చ చేయలేకపోయారు కట్టుకోలేదు చర్చకి ఆ తలుపు నుంచి పారిపోయారు మీరు మీరు అడిగారు ఆ రోజు డిఫేట్ అధ్యక్ష ఒక్క విషయం ఒక విషయం అధ్యక్ష ఎవరు ఎవరు చెప్పినా మీరు చేరికి చెప్పండి మీరు మీరు వాళ్ళు కూడా మీరు చేరి చెప్పండి మీరు చెప్పాలన్నా కూడా చేరి చెప్పండి తప్ప దయచేసి కూర్చోండి కూర్చోండి మీరు కూర్చోండి వాళ్ళు కూర్చోండి మేము కూర్చుంటాం మేము కూర్చుంటాం వాళ్ళు కూర్చోండి పట్టింపు కూర్చోండి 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 రాంగోపాల్ రెడ్డి గారు మీరు సభలో మీ ప్రవర్తన బాగా రాంగోపాల్ రెడ్డి గారు మీరు ఆ చేతులు పెట్టుకోవడం మీరు మీరు సభ్యుడిలో ప్రవర్తించట్లా మీరు ఆ చేతులు పెట్టుకోవడం మీరు ఏదో ఒక నిమిషం విద్యుత్ ఉండాలి సభ మరి పాటించాలి చెప్పండి అధ్యక్ష అందరికీ ఎవరికే కాదు ఒకరికి చెప్పామంటే అందరు దాన్ని అనుభవించుకోవాలి ఒక్కొక్కరికి చెప్పరు చెప్పండి సార్ అధ్యక్ష గౌరవ సభ్యులు మాట్లాడుతూ ఫస్ట్ ఈరోజు ప్రశ్న దేని గురించి అధ్యక్ష రేషనైజేషన్ ఆఫ్ స్కూల్ నేను మొదటి ప్రశ్నకి లేదని నేను చెప్పాను రెండో ప్రశ్నకి లేదని చెప్పాను మూడో ప్రశ్నకి ప్రశ్న ఉత్పన్నం కాదని చెప్పాను వర సభ్యులు సిగ్నటరీ కాకపోయినా మేడం గారు ఇచ్చారు మాట్లాడారు మాట్లాడుతూ సాఫర్నైజేషన్ ఆఫ్ ఎడ్యుకేషన్ జరుగుతున్న పదం ఆయన వాడారు అది ఆయన విత్డ్రా చేయాలి అనే పదం వాడారు అది విత్డ్రా చేయాలి అధ్యక్ష ఎందుకంటే అది హౌస్ నే కాదు ప్రజాధికారి తప్పుదారు పట్టిస్తున్నారు సాఫరనైజేషన్ అన్న పదం వాడారు అది విడ్రా చేయమని నేను కోరుతున్నాను ఇంకోటి నేను ఛాలెంజ్ చేశారు మీరు ఇచ్చిన డిక్షనరీలో ఏముందో నేను చదివి చెప్పాను మీరు ఇచ్చిన డిక్షనరీలో ఏముందో చదివి నేను చెప్పాను మేము ప్రింట్ చేసే డిక్షనరీలో ఏముందో కూడా చదివి చెప్పమంటే చెప్తాను ఒక ఐదు నిమిషాలు డిక్షనరీ వస్తుంది ఎందుకంటే మాదిరి లేదు చదువుదాం మళ్ళీ ఆయన మాట్లాడారు మీ సభ్యుడు చెప్పారు సార్ రాయగారు సెలెక్టెడ్ హియరింగ్ ఉన్నట్టుంది మీకు సెలెక్టెడ్ హియరింగ్ ఉన్నట్టుంది మీకు మీరు కాంట్రవర్సీ చేసి బయటకు వెళ్తాం కాదు అధ్యక్ష కాంట్రవర్సీ చేసి బయటకు వెళ్తాం కాదు అద్దాక ఎట్లా చేస్తాం సభ కాదు సభకు ఒక విషయం సభకు సంబంధం ఈ క్వశ్చన్ కి లేనటువంటి విషయం ఆయన అడగకూడదు మనం దానికి సమాధానం చెప్పడం అవసరం గవర్నమెంట్ కూడా లేదు సార్ అధ్యక్ష మాట్లాడుతున్నా ఒక్క నిమిషం ఒక్క నిమిషం అధ్యక్ష అసలు గౌరవ సభ్యులకి వాస్తవాలు తెలుసుకుని మాడాలి అధ్యక్ష హౌస్ లోకి వచ్చినప్పుడు అసలు దక్షిణ భారతదేశంలో ఎన్ఈపి అమలు చేసింది గత ప్రభుత్వం సింగిల్ మేజర్ సిస్టమ్ తీసుకొచ్చింది మీరు మేం కాదండి తిప్పి గా ఇప్పుడు సాఫరనైజేషన్ ఆఫ్ కరిక్యులం అంటారు అధ్యక్ష ఎంతవరకు కరెక్ట్ అధ్యక్ష ఇది ఎంతవరకు కరెక్ట్ అండి ఇది అందుకే గౌరవ సభ్యులు చూడు విత్డ్రా దట్ స్టేట్మెంట్ అధ్యక్ష దెన్ ఓన్లీ దాల్సుకుని మేము ఒప్పుకోవట్లేదు అధ్యక్ష ఈ హాస్ట్ విత్డ్రా దట్ స్టేట్మెంట్ దాంట్లో ఎలాంటి సెకండ్ థౌట్ మాకు లేదు అధ్యక్ష కూర్చోండి మాట కూర్చో అధ్యక్ష ఒక్క నిమిషం అధ్యక్ష నేను క్లారిఫికేషన్ చేయండి మీ డిక్షనరీలో ఏం ప్రింట్ చేశారు ఉంది నేను కూటమి ఏంటి సార్ చెప్పండి మంత్రి గారు చెప్పండి సార్ మీరు ప్రింట్ చేసిన డిక్షనరీ మీరు ఐదు సంవత్సరాలు అధికారంలో ఉన్నప్పుడు ప్రింట్ చేసిన డిక్షనరీలో దేవుడికి అర్థం మీరేమిచ్చారు నేను చెప్పాను కూటమి ప్రభుత్వ అధికారులకు వచ్చిన తర్వాత డిక్షనరీలో ఏం అర్థం ఉందనేది నేను చెప్పదలుచుకున్నాను ఇది చాలా ఇంపార్టెంట్ క్వశ్చన్ ఏంటి ఆన్సర్ ఏంటి ముందర మీ సభ్యుడిని అడగండి అప్పుడు నేను సమాధానం సమాధానాలు గాడ్ ద సుప్రీం బీయింగ్ వర్షిప్డ్ ఇన్ డిఫరెంట్ రిలీజియస్ ప్రాక్టీసెస్ ఎంఫసైజింగ్ అ యూనివర్సల్ క్రియేటర్ ఆర్ విత్ స్పెసిఫిక్ డివైన్ పవర్స్ అది ఇచ్చిన అర్థం అధ్యక్ష ఈ ఒక్క మతాన్ని కించపరిచే విధంగా మేము ఇవ్వలేదు అధ్యక్ష మేము అక్కడ ఎట్లా అందరినీ ఇంక్లూజివ్ గా మేము తీసుకెళ్తున్నాం మేము అందరినీ ఇంక్లూజివ్ తీసుకెళ్తున్నాం మీరు కావాలని సాఫ్రనైజేషన్ అనే పదం మీరు ఇక్కడ కాంట్రవర్సీ చేసిన తీసుకొచ్చారు ఐఎమ్ ఐఎమ్ అబ్జెక్టింగ్ టు దట్ ఐఎమ్ నాట్ యాక్సెప్టింగ్ దట్ యు హ్యావ్ టు విత్డ్రా గౌరవ సభ్యుడు షుడ్ విత్డ్రా ద స్టేట్మెంట్ అధ్యక్ష గౌరవ సభ్యుడు విత్డ్రా చేయాలి అధ్యక్ష స్టేట్మెంట్ అరే ఏంటిది అధ్యక్ష కూర్చోండి ప్రశ్నకు సంబంధం ఉప ప్రశ్న అడగటం దాన్ని కాంట్రవర్సీ చేసుకోవటం మంచిది కాదు ప్లీజ్ ప్లీజ్ మంత్రి గారు ఒకసారి కూర్చో ఎల్ఓపీ గారు ఏంటి దాని ఏం చెప్తారు సార్ ప్రశ్న సమాధానం ప్రశ్న ఏంటి అని అడుగుతుంది

క్వశ్చన్ ఇప్పుడు ఆయన చెప్పిందాక వస్తారు ఆ ప్రశ్నతో సంబంధం లేకుండా ఆయన కొత్తగా ఒక విషయాన్ని లేవనెత్తాడు ఆయన విషయాన్ని కొత్తగా లేవనెత్తాడు అది సంబంధిత కాదు చేరి చెప్పినా సరిపోయేది లేదు మంత్రి గారు వచ్చి దాని సంబంధించి ఇప్పుడు చేస్తారు అది ఈ సంవత్సరం కాదు గత ప్రభుత్వంలోనే మ్యూనిసికేషన్ పాలసీని తీసుకో గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఇంట్రడ్యూస్ చేసింది దాన్ని అవలంబించడానికి రాష్ట్రాలకు వచ్చి అవకాశాలు ఇచ్చింది ఆ రాష్ట్రం ఉన్న కాలమాన పరిస్థితుల ప్రకారం ఆయన అక్కడ ఉన్న సందర్భాల ప్రకారము అక్కడ ఉన్న ప్రజల తాలూ మనోభావాల ప్రకారము ఆ కార్యక్రమం చేస్తుంది అదే అదేది మాట్లాడితే మరి ఎద్యుకేషన్ మినిస్టర్ గారు వచ్చి మీరు పారి పారిపోలే ఆ రోజు మీరు వచ్చి మార్సిస్ట్ పెట్టి మమ్మల్ని అవమానపరిచి మమ్మల్ని వచ్చి మెదపట్టి బయట గెండించిన ఏర్పాటు చేశారు అది చేయలేక మేము వచ్చి ఆ రోజు వచ్చి చెప్పి మేము వాకౌట్ చేశాం ఇది మంచి సాంప్రదాయం కాదన్నా మా చైర్మన్ గారిని యాక్చువల్ గా మీ చైర్మన్ గారిని అవ్వాలి వచ్చి మేము అనాలి సార్ ఇదేంటి సాంప్రదాయం అని అయినా సబ్మేద గౌరవంతో మేమే సబ్మేదన గౌరవంతో వచ్చి ఆ రోజు మేము బయటకు వెళ్ళాం ఆ రోజు బయటికి వెళ్ళాం సబ్మేద గౌరవంతో మేము వెళ్ళాం ఇలా అది అది ఆ డిస్కన్ వెళ్తే దాన్ని కొన్ని నేను సమాధానం ఉంది కానీ వెళ్తాను దేవుడు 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 గురించి మతాల గురించి చెప్తాను అన్ని మతాలు ఈ భారతదేశం అందరూ లౌకికవాదాలు అందరూ సమానం హిందూ కావాలి ముస్లిం కావాలి క్రిస్టియన్ కావాలి సిక్కు కావాలి అందరూ కావాలి దాంట్లో ఎవరికి ఏ విధమైన సందేహం లేదు ఎవరికి ఏ విధమైన అందులో దురాభిప్రాయం లేదు ఏ విధంగా ఆలోచన లేదు అందులో దానికి సంబంధించి ఉండండి మీరు బైడ్ ఎవరికి ఉండాలి సెన్సిటివ్ చెప్పారు గవర్నమెంట్ గవర్నమెంట్ ఉన్నప్పుడు మనం ఈ సభ సభలో వారు గౌరవం ఉండాలి మనము గౌరవం ఉండాలి దయచేసి అమర్థం చేసుకోకండి అందరూ గౌరవం మన గౌరవం మనం పెంచుకునే సభ ఇది ఒకరి ఒకరి పోటీ వచ్చింది కాదు ఇక్కడ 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 లోకేష్ గారికి రవీంద్రబాబు గారికి ఉన్న ఉన్న పరస్పర వైరుద్యం కాదు ఇది వైరుధ్యం కాదు మీ అభిప్రాయం మీది ఆయన అభిప్రాయం ఆగింది ప్రభుత్వం విధానంలో ప్రభుత్వాన్ని అవన్నీ చేసుకోవాలి అది సమయం పాటించండి ఆయన అడుగుతుంది నియోజకవర్గ పాలసీస్తో మీరు అమలు జరుపుతున్నా లేదా మీరు అది గత ప్రభుత్వం వచ్చింది దాన్ని గత ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాలు ఆ నిర్ణయాలు ఏమో లోపాలు ఉన్నా లేదు కొత్తగా ఉన్నాయి ఇది సంబంధం లేదు లేదు ఈ ప్రశ్నకి సంబంధం లేదు దీన్ని సమాధానం చెప్పం ప్రశ్న రూపంలో రండి అంటే ఆరోగ్యంగా రేపు నంద్రబాబు గారు వస్తారు ఇప్పుడు సమాధానం చెప్పండి వారు దానికి ఒక్క విషయం ఒక సెకండ్ దయచేసి ఏదైనా రికార్డులో మాకు చెప్పింది కానీ మీరు చెప్పింది కానీ ఏదైనా ఉంటే ఒకసారి పిలిచి కూర్చోపెట్టి తొలి కూర్చోబెట్టి మాట్లాడి అయితే రికార్డు తొలగించండి లేదు మీకు రికార్డు తొలగించే పరిస్థితి ఉంటే పిచ్చి తొలగించుకోండి ఎవరికీ అభ్యర్థనం లేదు మాత్రం నేను రికార్డు చూస్తాను రికార్డు చూసి అబ్జెక్షన్ సో చూస్తే మైండ్ అవుట్ చేస్తాను తొలగిస్తారని రికార్డ్ చేసి తొలగిస్తారని తొలగించండి అని ఎల్ సార్ కూర్చోండి చెప్పనండి మంత్రి గారిని కూర్చోండి అరే ముఖ్య మంత్రి గారు మాట్లాడదండి ముఖ్యమైన విషయాలు మెంబర్స్ తెలగండి ఇది బాగుండదండి ఇది కరెక్ట్ కాదు సార్ గౌరవ సభ్యులు

ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి మీకు నచ్చిన ఎంటర్‌టైన్‌మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకొని ఆస్వాదించండి ఆశీర్వదించండి ఎంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి అమెరికా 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన సౌర్య కన్సల్టెన్సీ యూ లో వన్ ఇయర్ మాస్టర్స్ వన్ ఇయర్ మాస్టర్స్ టూ ఇయర్స్ వర్క్ పర్మిట్ ఫైవ్ ఇయర్స్ కాంటాక్ట్ కాంటాక్ట్ కన్సల్టెన్సీ ఇయర్స్టెన్సీ